నమస్తే, నేను మీ చారి, Akshara Media స్వాగతం. దేశంలో మొత్తంలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఎనిమిదవ అత్యుత్తమ పోలీస్ స్టేషన్గా హైదరాబాద్లోని శాలిబండ పోలీస్ స్టేషన్ గుర్తింపు పొందింది. ఇక్కడ ఉంది కేవలం ప్రస్తుతం ఆరుగురు హోంగార్డులు, ముప్పై మంది కానిస్టేబుల్, ఆరుగురు హెడ్ కానిస్టేబుల్, ముగ్గురు సిఐలు, ఎస్ఐలు ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళంతా చేసిన శ్రమ గుర్తింపు లభించింది, ఉత్తమ పోలీస్ స్టేషన్గా గుర్తింపు పొందింది. ఈ సందర్భంగా డీజీపీ తెలంగాణ డీజీపీ ఏం చేసిందంటే ఈ శాలిబండ పోలీసు అధికారులని, పోలీస్ సిబ్బందిని అభినందించింది. మొత్తానికి ఏంటంటే దేశంలోనే ఎనిమిదవ ఉత్తమ పోలీస్ స్టేషన్గా శాలిబండ పోలీస్ స్టేషన్ గుర్తింపు పొందింది. ఇక్కడ సిబ్బంది భారీగా ఉండాలంటే కాదు, అయినా సరే వారి సేవలు మానవీయ కోణంలో విధులకు అంకితమై వాళ్ళు పనిచేస్తారు కాబట్టి ఏది శాలిబండ పోలీస్ స్టేషన్కు ఉత్తమ పోలీస్ స్టేషన్గా గుర్తింపు లభించింది.